గురుగారు, karnudu కౌరవుల తరపు నుంచి యుద్ధంలోకి దిగాడు. అటువంటి కర్ణుడిని ధర్మరాజు ఆ యుద్ధంలో ప్రేమతో తన వీపు నిమరాలని అనిపించిందని వ్యాసుల వారు రాశారు. ఇందులో ఆంతర్యం ఏమిటి?
బాగుందమ్మా, ఇది అసలు మనం ఊహించలేం. లోపల లోపల మానవ సంబంధాలు, ఒక గ్రంథం చదివినా మానవ సంబంధాలు, ఎందుకంటే మనం పుట్టుకతోటి మానవులం కనుక మనకి సంబంధించి కొన్ని ఆత్మీయత ఆవిష్కరణలు ఉంటాయి. ఉదాహరణకి అన్నగారు తమ్ముడు, చాలా కాలమైంది తమ్ముడు ఊరెళ్ళి, ఏ 6 నెలల తర్వాతో సంవత్సరం తర్వాతో ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు ప్రేమ కలిగినటువంటి అన్నయ్య, చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు, ఒకరి మీద ఒకరికి విపరీతమైన అభిమానం. ఒక్కసారి తమ్ముణ్ణి ఇలా దగ్గర కూర్చోబెట్టుకొని ఇలాగ భుజం మీద చెయ్యేసి అలా వీపుతోటి, ఆ ఏంట్రా చాలా కాలం అయింది నాన్న, ఏంట్రా విశేషాలు, ఇలా దగ్గరికి తీసుకుంటాడు. ఆ వీపు అంటే ఆత్మీయతతోటి నిమురుతాడు. karnudu కూడా ధర్మరాజు గారికి అన్నయ్య, ఎందుకంటే కుంతీకి మొట్టమొదట పుట్టినటువంటి వాడు. ఇది ఆయనకి తెలుసు. కుంతీదేవి కూడా చెప్పింది, నువ్వు అందరికీ అన్నయ్యవయ్యా పాండవులకి, నువ్వు మా పక్షాన వచ్చేసేయని చెప్పింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా చెప్పాడు, నువ్వు పాండవులందరిలోకి పెద్దవాడివి, నువ్వు యువతల వైపుకు రానాయనా, నువ్వు వస్తే నువ్వే సింహాసనం ఎక్కుదువు కానీ పాండవులు ఎలాగో గెలుస్తారు, నువ్వే సింహాసనం ఎక్కుదువు కానీ అని చెప్పాడు. అంతకు మునుపు కూడా తెలుసు ఈయనకి, నేను వీళ్ళందరికంటే పెద్దవాడిని, అగ్రజుణ్ణి అని. అందువల్ల బయటికి చెప్పలేడు, దుర్యోధనుడి దగ్గర వాళ్ళందరూ నాకు తమ్ముళ్ళు అని చెప్పలేడు. కానీ లోపల రక్త సంబంధం, ఎందుకంటే చాలా బలవత్తరమైనది, బలం కలిగినది రక్త సంబంధం. ఈ మానవీయ ఆవిష్కరణ మహాభారతంలో ఉంది. అందువల్ల ధర్మరాజు గారు యుద్ధానికి వస్తాడు. యుద్ధానికి వచ్చినప్పుడు చక్కగా యుద్ధం చేస్తుంటాడు. కానీ తల్లిగారికి ఒక మాట ఇచ్చాడు కుంతీదేవికి karnudu. ఏమని మాట ఇచ్చాడంటే, యుద్ధంలో నేను ధర్మరాజు గారిని ఓడించేటువంటి సందర్భం వచ్చినా ఒక అర్జునుడిని తప్పించి మిగతా పాండవులు నా మీదకి వచ్చినా వాళ్ళని నేను చంపను, వదిలిపెడతాను. ఒక అర్జునుడి విషయంలో మాత్రం నేను అర్జునుడో ఎవరో ఒకరు ఉంటామని చెప్పి కుంతీదేవికి వాగ్దానం చేస్తాడు. ఆ రకంగా ధర్మరాజు గారు తన మీద యుద్ధానికి వస్తాడు. వచ్చినటువంటి సందర్భంలో ఆయన్ని చంపటం ఈయనకి ఇష్టం లేదు, తల్లిగారికి ఇచ్చిన వాగ్దానం కూడా ఉంది కదా. కానీ ఆ తమ్ముణ్ణి చూడటంతో, ఆ ధర్మరాజుని చూడటంతో ఒక్కసారి దగ్గరికి తీసుకుందామా, అంతవరకు ఆయన స్పర్శించి ఎరగడు. కానీ స్పర్శ అనేటువంటిది ఎన్నో అనుభూతుల ఆవిష్కరణ మనసులో అనిపిస్తుందట కర్ణుడికి. ఒక్కసారి ఆ ధర్మరాజుని దగ్గరికి తీసుకుని ఒక్కసారి వీపు అలాగా నిమురుదామా, అరే రే తమ్ముడు ఎంత బాగున్నాడు అని చెప్పి ఆ ఆత్మీయత ఆవిష్కరణతోటి దాచుకోలేక karnudu తన రథాన్ని తోలుతున్నటువంటి శల్యుడికి చెప్తాడు ఆ మాట.
శల్య, నాకెందుకో ఇలా అనిపిస్తోందయ్యా, అతనితోటి యుద్ధం చేయాలనిపించట్లేదు, ఒకసారి దగ్గరికి తీసుకోవాలనిపిస్తోంది, ఆత్మీయత సంబంధం అనిపిస్తోందంటే ఆ పని చేయకు, నిన్ను చావకొడతారు వాళ్ళందరూ అని చెప్పి శల్యుడు హెచ్చరిక చేస్తాడు. ఇది తర్వాత కథ మనకు అనవసరం అనుకోండి. అంటే ఇక్కడ ఆత్మీయత ఆవిష్కరణ అంటే అన్నదమ్ముల మధ్య అటువంటి ఆత్మీయత ఉండాలి. ఇక్కడ వ్యాస భగవానుడు చెప్తోంది ఏంటంటే అటువంటి ఆవిష్కరణతోటి ఉండండి, దూర దూరంగా ఉండకండి, చక్కగా అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు దగ్గర దగ్గరగా ఉండి అప్పుడప్పుడు ఆత్మీయత ఆవిష్కరణలు చేసుకోండి, అప్పుడే సంసారాలు చక్కగా నిలబడతాయి, కుటుంబ బంధాలు ఎక్కువగా చక్కగా దృఢంగా ఉంటాయని చెప్పి సనాతన ధర్మంలోని ఒక మానవీయ కోణాన్ని, ఆత్మీయతా కోణాన్ని మహాభారతం ఈ రకంగా ఆవిష్కరించింది.